ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమలలో ఉన్న కపిలతీర్థం గురించి తెలుసుకుందాం. తిరుమల తిరుపతి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం. ఇక్కడ తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరుని ఆలయంతో పాటు అన్ని వైష్ణవాలయాలే. కానీ తిరుమల కొండ పాదభాగాన అలిపిరికి అతి సమీపంలో ఒక శివాలయం ఉన్నది. అదే కపిలతీర్థము. శేషాద్రికొండ దిగువన ఏడు కొండలకు వెళ్ళే దారిలో ఇది ఉంది. కపిలతీర్థమునకు చక్రతీర్థం లేదా అల్వార్ తీర్థం అని పేరు. కృతయుగంలో పాతాళలోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లుగా చెప్తారు. అందులో ఇది కపిలలింగంగా పేరొందింది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగం అయి ఇప్పుడు కలియుగంలో కపిల గోవు పూజలందుకుంటోంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు ముక్కోటి పూర్ణిమ నాడు మధ్యాహ్నం వేళ నాలుగు గంటల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel. Thank you.